Hello everyone, welcome to CSB IAS Academy. I'm RS Reddy. రీసెంట్గా రజపర్బ ఫెస్టివల్ ఒకటి న్యూస్లోకి వచ్చింది. ఈ రజపర్బ ఫెస్టివల్ అనేది ఒడిశాలో సెలబ్రేట్ చేసేటువంటి ఫెస్టివల్. సో ఈ ఫెస్టివల్ సందర్భంగా ప్రైమ్ మినిస్టర్ ఒడిశా ప్రజల్ని విష్ చేశారు. ఎప్పుడైనా ఇట్లాంటి ఫెస్టివల్స్ న్యూస్లో కనిపించినప్పుడు వాటికి సంబంధించిన డీటెయిల్స్ మనం తెలుసుకొని ఉండాలి, ఎస్పెషల్లీ ట్రైబల్ ఫెస్టివల్స్. సో ఈ ఫెస్టివల్స్ మనకి కల్చర్లో పార్ట్. సో మీకు తెలుసు, ఇండియన్ కల్చర్ మన సిలబస్లో పార్ట్ అండ్ వెరీ ఇంపార్టెంట్ కూడా. సో ఇప్పుడు ఈ రజపర్బ ఫెస్టివల్ డీటెయిల్స్ ఒకసారి చూద్దాము. రజపర్బ ఫెస్టివల్ అనేది ఏ రాష్ట్రంలో సెలబ్రేట్ చేస్తున్నారు? ఒడిశాలో సెలబ్రేట్ చేస్తున్నారు. సో ఈ ఒడిశాలో సెలబ్రేట్ చేసేటువంటి ఈ ఫెస్టివల్ ఇది 3 day festival. Rajaparba festival 3 day festival. ఈ 3 day festival which is dedicated to mother earth and womanhood. Orissa ప్రజల నమ్మకం ప్రకారము ఈ 3 days period mother ఎర్త్కి సంబంధించి మెన్స్ట్రుయేషన్ పీరియడ్ అన్నమాట. ఈ 3 డే ఫెస్టివల్ తర్వాత 4th day ceremonial బేత్ ఒకటి ఉంటుంది. ఈ 3 డేస్లో మదర్ ఎర్త్ రెజ్యునవేట్ అవుతుంది అని భావించే ఒడిశా ప్రజలు ఆ 3 డేస్లో అగ్రికల్చర్ యాక్టివిటీ కానివ్వండి, కన్స్ట్రక్షన్ యాక్టివిటీ కానివ్వండి చేయరు. సో ఎప్పుడు స్టార్ట్ అవుతుంది ఈ ఫెస్టివల్? ఈ ఫెస్టివల్ ఎవ్రీ ఇయర్ మిడ్ జూన్లో జరుగుతుంది. ఖచ్చితంగా చెప్పాలి అంటే మిథున సంక్రాంతి. ఈ మిథున సంక్రాంతికి ఒక రోజు ముందు స్టార్ట్ అవుతుంది. మిథున సంక్రాంతి తర్వాత 2 డేస్ తర్వాత పూర్తవుతుంది. సో ఈ 3 రోజులకి 3 పేర్లు ఉన్నాయి. మన దగ్గర అయితే సంక్రాంతికి కనుక ఎట్లయితే కనుమ, భోగి ఇట్లా పేర్లు ఉంటాయో వాళ్ళకి కూడా ఈ 3 రోజులకి సంబంధించి 3 పేర్లు ఉన్నాయి. ఆ మొదటి రోజుని పహిలి రాజో అంటారు, సెకండ్ డేని మిథున సంక్రాంతి అంటారు, థర్డ్ డేని బూదా లేదంటే బాసీ రాజా అంటారు. సో ఈ 3 రోజుల తర్వాత 4th డేని వసుమతి స్నాన, హోలీ సెరమోనియల్ బాత్ ఉంటుంది అన్నాం కదా, దాన్ని వసుమతి స్నానగా సెలబ్రేట్ చేస్తారు. సో ఈ వసుమతి స్నాన పూర్తయ్యేంత వరకు అక్కడున్న మహిళలు అట్లాగే యంగ్ గర్ల్స్ కుకింగ్ లాంటి ప్రాసెస్లో పార్టిసిపేట్ చేయరు.
దానికి బదులుగా గేమ్స్ ఆడడము ఇట్లాంటి వాటి వల్ల ఈ పండుగని సెలబ్రేట్ చేస్తారు. మెన్ కూడా, పురుషులు కూడా ఈ పండుగలో పార్టిసిపేట్ చేస్తారు. బేసిక్గా ఈ ఫెస్టివల్ రజ పర్బ అనే ఫెస్టివల్ ట్రైబల్ ప్రాక్టీస్గా మొదలైంది. ఇప్పుడు ఒరిస్సాలో ఉన్నటువంటి అన్ని పార్ట్స్లో ఈ ఫెస్టివల్ని సెలబ్రేట్ చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది PRELIMS క్వశ్చన్ పరంగా ఫస్ట్ థింగ్, రజ పర్బ ఫెస్టివల్ ఎక్కడ సెలబ్రేట్ చేస్తారు? నెంబర్ 2, ఇది ఎన్ని రోజుల ఫెస్టివల్? నెంబర్ 3, ఈ ఫెస్టివల్ సందర్భంగా ఎట్లాంటి అగ్రికల్చర్ యాక్టివిటీని వాళ్ళు చేపట్టరు? ఇట్లాంటి ఫ్యాక్ట్స్ మన దగ్గర తెలిసి ఉంటే క్వశ్చన్ ఎట్లా వచ్చినా కానీ మనము ఫేస్ చేయగలుగుతాము. Thank you.